No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చాలా అంటే చాలా తక్కువ ధరలో చాలా మంచి క్వాలిటీ కలిగిన రేపు పండగ పనికొచ్చే కోడిని ఒకదాన్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ముందుగా ఈ కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి అబ్రాస్ మైలాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి పిల్ల రంగు వచ్చేసి అబ్రాస్ మైలా. కోడి పిల్ల అయితే మంచి సైజు, చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. కోడి పిల్లను తయారు చేసుకుంటే రేపు పండక్కి ఎక్సలెంట్ గా ఉంటుందని చెప్పి వివరించారండి. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగళాలు, బరువు వచ్చేసి మూడు కేజీలు, వయసు వచ్చేసి నిక్కచ్చిగా పన్నెండు నెలలు, అంటే ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు ఫ్రెండ్స్. నెల్లూరు నుండి జగన్ ఫార్మ్స్ నుండి ఈ ఈ కోడిని అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. కోడిపిల్ల అయితే ఎక్సలెంట్ గా ఉందండి. పండగ తయారు చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి వివరించారు. కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఫ్రెండ్స్. కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్ కి అవైలబుల్ గా ఉందండి. టైం పాస్ కాల్ చేయొద్దు, కావాల్సిన వారు సంప్రదించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.